ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతుంది స్థూలంగా చెప్పాలంటే ఎవరు అవునన్నా కాదన్నా రెడ్లు మాలలు నడుపుతున్నారు. నువ్వు వాళ్ళకి రిప్రజెంట్ చేస్తున్నావు అంటే అసలు నీకే ఇష్టం లేదా మందకృష్ణ వర్గీకరణ? కృష్ణకి ఇష్టం లేదేమో వర్గీకరణ, ఆలస్యం చేయడం కూడా ఇతనికి ఇష్టమేమో. ఎందుకంటే ఒకసారి వర్గీకరణ ప్రక్రియ పూర్తయితే అతనికి ఫర్దర్ ప్రోగ్రాం లేదు.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో krupakar madiga గారు ఉన్నారు. ఆయన రచయిత, సామాజిక విశ్లేషకుడు, అలాగే ఎంఆర్పిఎస్ ఫౌండర్ జనరల్ సెక్రటరీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన కొన్ని డెవలప్మెంట్స్ గురించి మాట్లాడదాము. ఎస్సీ వర్గీకరణ విషయం కూడా ఈ మధ్య బాగా మనం స్టేట్లో చూస్తూ ఉన్నాము.
సార్,
గవర్నమెంట్ కూడా దాన్ని ప్రకటించేసింది, దాన్ని ఒక ఇదిగా తీసుకొచ్చింది. ఈ ముఖ్యంగా ఈ సమీ షమీమ్ అఖ్తర్ సిఫారసుల విషయంలో బయట ఒపీనియన్స్ ఎట్లా ఉన్నాయి సార్? దాన్ని అంతా అంగీకరిస్తున్నారా లేకపోతే ఏమైనా వ్యతిరేకమైన భిన్నాభిప్రాయాలు వస్తున్నాయా? మీరు అబ్జర్వర్గా చాలా కాలంగా వీటి మీద వర్క్ చేస్తున్నారు కదా, మీ మీ విశ్లేషణ ఏంటి సార్ ఇప్పుడు ప్రస్తుతం?
వాస్తవానికి జస్టిస్ డాక్టర్ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ చాలా మంచిగా బాధిత కుల సమూహాలకు న్యాయం జరిగేటట్టుగా తన సిఫారసుల్ని చేసింది. మొదటి గ్రూపులో పదిహేను కులాలున్నాయి.
Yes sir.
వాళ్ళకి వన్ అంటే డక్కలి, లేకపోతే బుడగ జంగం, ఇట్లాంటి సంచార, అర్ధ సంచార, అక్షరాస్యతలు వెనకబడి, ఉద్యోగాల్లో వెనకబడి ఉన్నటువంటి కులాలు ఏవైతున్నాయో వాళ్ళకి వన్ పర్సెంట్ ఇస్తూ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ కింద మొట్టమొదటి అవకాశాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చేసింది.
Okay. Group A. Yes sir.
అట్లాగే గ్రూపు టూ కింద మాదిగ అనుబంధ కులాల్ని పెట్టింది.
ఓకే.
వీళ్ళకి వీళ్ళ జనాభా ప్రకారం తొమ్మిది శాతం అవకాశాలని కేటాయిస్తూ రెండో గ్రూపులో పెట్టింది.
ఓకే.
మాల మాల అనుబంధ కులాల్ని సి గ్రూపులో మూడో గ్రూపులో పెట్టింది.
పెట్టారు పెట్టారు
వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ కేటాయిస్తూ వాళ్ళ జనాభా ప్రకారం ఎట్టింది.
చేస్తున్నారు.
ఇది ఖచ్చితంగానే కరెక్ట్గానే ఉంది దీని అంతటికి కూడా. అయితే బాధిత సమూహాలు అసలు వర్గీకరణ కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు ఇప్పటిదాకా న్యాయం జరిగింది, న్యాయం జరుగుతుంది, ఈ సిఫార్సులు కనుక చట్టరూపం దాల్చి అమలు జరిపినట్లయితే పారిశుద్ధ్య వృత్తి కులాలు, పాకి వృత్తి కులాలు, చర్మకార వృత్తి కులాలుగా ఉన్నటువంటి కులాలన్నింటికి కూడా పూర్తి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే.
ఇట్లా ఉండంగా ఏం జరిగిందంటే ఇటీవల మాల గ్రూప్ ఏదైతే ఉందో, సి గ్రూపు లేదా మూడో గ్రూపు, ఈ మూడో గ్రూపులో ఉన్నటువంటి కులాలలో కొంతమంది చిన్న చిన్న కులాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
వాళ్ళల్లో మాకు ఆ చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా లెక్కగట్టి మమ్మల్ని ఒక సపరేట్ గ్రూప్ చేయండి, మాల అనేది పదిహేను లక్షల మంది ఉంటారు, పదిహేను లక్షల మంది మాలలతో మేము పోటీ పడలేము, కాబట్టి మమ్మల్ని ఒక రెండు లక్షల మంది మేమున్నాము, మమ్మల్ని సపరేట్ చేయండి అని చెప్పి అనేటువంటిది ఒక వాదన మధ్యలో వాళ్ళు తీసుకొచ్చారు.
ఓకే. సపరేట్. ఓకే.
అయితే దానికి ఎవరు రిప్రజెంట్ చేయాలంటే వాళ్ళు రిప్రజెంట్ చేయాలి. ఎవరు బాధిత సమూహాలు లేదా కోరుకుంటున్నారో వాళ్ళు మాట్లాడాలి తప్ప వాళ్ళు ఎవరు నిజానికి వాళ్ళు కూడా వర్గీకరణను వ్యతిరేకించిన వాళ్ళే.
ఉన్నాయి. ఓకే.
నిన్నటిదాకా మాల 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 అలైడ్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ, అంటే నేతకాని కావచ్చు, మాల సాలె కావచ్చు, పంబల కావచ్చు, లేకపోతే మన్నే కావచ్చు, ఏ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళందరూ కూడా వర్గీకరణ వ్యతిరేక క్యాంపులో ఉన్నారు.
ఓకే. ఓకే.
ఈరోజు ఒక కుట్రపూరితంగా ఒక కొత్త వాదనతో ఎట్లా ముందుకు వస్తున్నారంటే మమ్మల్ని సపరేట్ చేయండి అని చెప్పి అంటున్నారు.
ఓకే.
మేమేమంటున్నామంటే అసలు జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు కమిషన్ రిపోర్టుకు ముందే మీరు ఆ మాట రిప్రజెంట్ చేసి ఉండాలి, ఆయనకి రిప్రజెంట్ చేసి ఉండాలి.
ఓకే. ఎందుకు?
రిప్రజెంట్ చేయకుండా మీరు మౌనం వహించి రిపోర్టు సబ్మిట్ చేసినాక మీరు ఇప్పుడు కొత్త పాట పాడటం ఏంటి అంటే మళ్ళీ అంటే మొదటి నుంచి మాలవారు, మాల శక్తులు, మాల సంఘాలు, మాలల్లో కొంతమంది వర్గీకరణ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో ఈ పంపిణీ న్యాయం అనేటువంటిది జరగనీయకుండా అదనంగా ఏవైతే పొందుతూ వచ్చారో లబ్ధి, అవి పొందడానికి వర్గీకరణ ప్రక్రియని వ్యతిరేకంగా కోర్టులను ఆశ్రయించడము, హైకోర్టు, సుప్రీంకోర్టు రకరకాల కొర్రీలేసి దీన్ని అమలు జరగనీయకుండా జాగ్రత్త పడుతూ వచ్చారు గత ముప్పై ఏళ్ళుగా.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఎత్తుగడ వేసి మమ్మల్ని సబ్ గ్రూపింగ్ చేయండి, సిలో మమ్మల్ని పెట్టండి, మాల కులాలలో ఉన్నటువంటి చిన్న చిన్న కులాలని మాలల్ని సపరేట్ గ్రూప్లో పెట్టండి అనేటువంటి పాట ఎత్తుకొని ఇప్పుడు అసలే ముడిపడనీయకుండా మళ్ళీ లీగల్ రాజ్యాంగపరమైన చిక్కులు తెచ్చేటువంటి పద్ధతుల్లో ముందుకొస్తే విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ అంశంలో కృష్ణ వాళ్ళని లీడ్ చేస్తూ ఉన్నాడు, మందకృష్ణ వాళ్ళని లీడ్ చేస్తున్నాడు.
సి గ్రూప్లోనే. ఓకే. ఓకే.
అది సరైంది కాదు. ఎందుకనంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాయకత్వ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మేధో రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, నోరు కలిగిన వాళ్ళు ఉన్నారు, తెలివి కలిగిన వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు రిప్రజెంట్ చేసుకోవాలి. కానీ నిన్నటిదాకా వర్గీకరణ వ్యతిరేక క్యాంపులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ మాట విని వాళ్ళకేదో అన్యాయం జరిగిందని వాళ్ళ పక్షాన నువ్వు రిప్రజెంట్ చేయడం అంటే మాకేం అనుమానం వస్తుందంటే, ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతుంది స్థూలంగా చెప్పాలంటే ఎవరు అవునన్నా కాదన్నా రెడ్లు మాలలు నడుపుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఓకే. ఓకే.
ఉదాహరణకు చూస్తే మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి మాల, అట్లాగే స్పీకర్ ప్రసాద్ మాల, మల్లు రవి మాల, ఇట్లాంటి కీలక స్థానాల్లో, అట్లాగే కేంద్రంలో అసలు ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే మాల, ఐడెంటిటీ ఉన్నటువంటి కమ్యూనిటీ హోలియా.
ఓకే.
సో మాకేమనిపిస్తుందంటే నువ్వు వాళ్ళకి రిప్రజెంట్ చేస్తున్నావు అంటే అసలు నీకే ఇష్టం లేదా మందకృష్ణ వర్గీకరణ అని మాకు డౌట్ వస్తూ ఉన్నది.
అవును, ఆయన చాలా కాలంగా పోరాడుతున్నారు కదా సార్ మందకృష్ణ గారు.
ఎస్,
అసలు ఈ వర్గీకరణ ఇష్యూని అనౌన్స్ చేసిన తర్వాత, వర్గీకరణ అనౌన్స్ అనౌన్స్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఆయన ఏ విధమైన అభిప్రాయం వ్యక్తపరిచారు ఇప్పుడు దాకా? ఓకే అన్నారా లేకపోతే ఏం ఏం చేస్తున్నారు ఆయన?
వాస్ వాస్తవానికి వర్గీకరణ కావాలని అన్నావు, బాగానే ఉంది.
అవును.
కానీ ఈరోజు ఇప్పుడు ఎవరి ఎవరి కడుపులో బాధ వాళ్ళు రిప్రజెంట్ చేయాలి, చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే, మాల అనుబంధ కులాలకి ఏమైనా సమస్య ఉంటే మాలలు చేస్తారు, మాలల్లో ప్రగతిశీలురు, లేదా మాల అనుబంధ కులాలు ఎవరైతే ప్రాబ్లం ఉందో వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు.
ఓకే.
నీకేం పని అంటే నీకు ఇష్టం లేదని ఇక్కడ దీ దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. ఇప్పుడు గ్రూ గ్రూపు ఏ బి ఏవైతే ఉన్నాయో జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ సిఫార్సులు ప్రస్తుతం ఇచ్చిన సిఫార్సులు చట్టరూపం దాలిస్తే మాదిగలకి మాదిగ అనుబంధ కులాలకి సంపూర్ణ న్యాయం జరుగుతుందని మాదిగలంతా కూడా అభిప్రాయపడుతున్నారు.
ఓకే.
నువ్వు కూడా అభిప్రాయపడుతున్నావు. కానీ నువ్వు రి రిపోర్ట్ ఇచ్చిన దాకా మెదలకుండా ఉండి, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత క్యాబినెట్ ఆమోదించాక, క్యాబినెట్ నుంచి మళ్ళీ అసెంబ్లీ ఆమోదించాక నువ్వు ఇప్పుడు సవరణలు ప్రతిపాదిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటి? అసలు రిపోర్టే తప్పులు తడకని నువ్వు చెప్పదలుచుకున్నావా? రిపోర్టే తప్పులు తడకని నువ్వు చెప్పదలుచుకున్నావా?
ఓకే.
ఎందుకంటే రేపు వర్గీకరణ వ్యతిరేకులు కాచుకొని ఉన్నారు. జస్టిస్ షమీమ్ అఖ్తరు కరెక్ట్గా చేశాడు. ఆయన కరెక్ట్గా సిఫార్సులు చేసినా వాళ్ళు ఏదో ఒక లీగల్ కాన్స్టిట్యూషనల్ సాకులు వెతికి మళ్ళీ దాన్ని లీగల్ వ్యాజ్యంగా, రాజ్యాంగపరమైన వ్యాజ్యంగా, కోర్టుల వ్యాజ్యంగా మార్చి దీన్ని ఛాలెంజ్ చేసి అమలు జరగనీయకుండా చేయాలనేటువంటి కుట్రలు వాళ్ళు ఎట్లా పన్నుతూ ఉన్నారు.
ఓకే.
నువ్వు ఇప్పుడు మళ్ళీ ఒకసారి సబ్మిట్ చేసి ప్రభుత్వానికి షమీమ్ అఖ్తర్ గారు కమిషన్ సిఫార్సులను నివేదికను ఒకసారి సబ్మిట్ చేశాక ఆ చేసిన దాన్ని రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించాక రాష్ట్ర క్యాబినెటే కాకుండా రాష్ట్ర అసెంబ్లీయే మొత్తం అసెంబ్లీ ప్రతిపక్షాలు అందరూ కూడా ఇది బాగుంది, దీని ప్రకారం చేద్దామని చెప్పి చట్టం చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాక నువ్వు వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళ పక్షాన వాళ్ళకి న్యాయ వాళ్ళకేదో న్యాయం జరగాలని చెప్పి కొత్తగా మళ్ళీ దీనికి అమెండ్మెంటు సవరణలు ప్రతిపాదిస్తున్నావంటే ఆలస్యం చేయడంలో వర్గీకరణ చట్టం కాకుండా ఆలస్యం కావడానికి నువ్వు కూడా ఉపకరిస్తున్నావా వర్గీకరణ వ్యతిరేకులకి, లేకపోతే వాళ్ళతో చేతులు కలిపావా అని నేను అడుగుతున్నా.
ఓకే. ఓకే.
నీకెందుకయ్యా? వాళ్ళు నిన్నటిదాకా వర్గీకరణ వ్యతిరేక క్యాంపులో ఉన్నారు వాళ్ళు. ఈరోజు నువ్వు వాళ్ళకి ఎట్లా రిప్రజెంట్ చేస్తావు? చప్పట్లు కొట్టుకుంటా వాళ్ళు ఆహా అన్నా ఓహో అన్నా అని చెప్పానంటే నువ్వు ఒక్కడవే నా నాయకుడివి? చాలామంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళ నాయకులు వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు రిప్రజెంట్ చేయని నీకెందుకు? నువ్వు మౌనంగా ఉండు. మాదిగలకి మాదిగ అనుబంధ కులాలకి న్యాయం జరుగుతుంది. Nine point seven seven percent Madiga Madiga అనుబంధ కులాలు ఉన్నారు ఇప్పుడున్న సెన్సస్ ప్రకారం తెలంగాణలో.
ఓకే.
వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్ల పర్సంటేజ్ ఆఫ్ వాటా వాళ్ళకి కేటాయిస్తూ షమీమ్ అఖ్తర్ గారు సిఫార్సులు ఇచ్చారు.
ఓకే.
మనకు న్యాయం జరుగుతుంది, నువ్వు మౌనంగా ఉండు. నువ్వు మాల ఈ కొత్తగా సవరణలు ప్రతిపాదిస్తూ చేస్తున్నటువంటి ప్రక్రియ ఏదైతే జరుగుతూ ఉందో మాలల నుంచి చాలా కుట్రపూరితంగా నువ్వు వాళ్ళతో గొంతెందుకు కలుపుతున్నావు, లేదా వాళ్ళకు నువ్వెందుకు రిప్రజెంట్ చేస్తున్నావు?
ఓకే.
మాల సంఘాలని మాల నేతల్ని వెంటబెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడము, మీటింగులు పెట్టడం నువ్వెందుకు చేస్తున్నావు అంటే నీకు ఇష్టం లేదా అని బాధితులంతా అంటున్నారు. మా మాదిగలు మాదిగ అనుబంధ కులాలలోని కార్యకర్తలు కానీ, సంఘాలు కానీ, మేధావులు కానీ, ఉద్యమకారులు కానీ వీళ్ళందరి అభిప్రాయం ఏంటంటే కృష్ణకి ఇష్టం లేదేమో వర్గీకరణ, ఆలస్యం చేయడం కూడా ఇతనికి ఇష్టమేమో. ఎందుకంటే ఒకసారి వర్గీకరణ ప్రక్రియ పూర్తయితే అతనికి ఫర్దర్ ప్రోగ్రాం లేదు.
ఓకే.
ఇది రావణ కాష్టంలాగా, ఇది ఒక మండుతున్న కొలిమిలాగా, ఇది ఒక అంతులేని కథలాగా, ఇది ఒక నిరంతర కార్యక్రమంలాగా ఉంచితే అతనికి మార్కెట్ ఉంటుంది. అందుకోసం నువ్వు చేస్తున్నావా అనేటువంటి అభిప్రాయం బాధిత సమూహాలైన మాదిగల్లోనే ఉన్నది ఈరోజు.
ఓకే.
మరి అది అతను నివృత్తి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏబీసీ లేదా మూడు గ్రూపులుగా షమీమ్ అఖ్తర్ గారు ఏవైతే సిఫార్సులు ఇచ్చారో వాటికి అసలు సవరణలు ఎట్లా సాధ్యమని నేను అడుగుతున్నా.
ఓకే.
నేనేమంటున్నానంటే షమీమ్ అఖ్తర్ గారిని నేను అడుగుతున్నా ఒక మాట. షమీమ్ అఖ్తర్ గారు, మీరు ఇచ్చినటువంటి రెండవ తేదీ నాడు రాష్ట్ర క్యాబినెట్ ఉప సంఘానికి మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతుందో అది సమగ్రమైందా కాదా?
రిపోర్ట్.
ఒకవేళ సమగ్రం కాకపోతే మీరు ఆ రోజు అని ఉండాల్సింది ఏమనంటే, ఇదిగో ఇది ఒక అవుట్లైన్ రిపోర్టు, ఒక సంక్షిప్తమైన రిపోర్టు, లేదా ఒక మధ్యంతరమైన రిపోర్టును మాత్రమే నేను ఇస్తున్నాను, నేను పూర్తి స్థాయి రిపోర్టు ఇవ్వాలని చెప్పానంటే, నివేదిక ఇవ్వాలంటే నాకు మరి కొంత సమయం కావాలని చెప్పి మీరు అని ఉండాల్సింది.
ఓకే.
మీరు ఈ రెండు మాటలు మీరు అనలేదు షమీమ్ అఖ్తర్ గారు.
అలా అనలేదు. So complete.
మీ మీరు అనలేదు. మీరు రిపోర్టు సబ్మిట్ చేశారు.
సమగ్రం.
రెండో తేదీ నాడు, నాలుగో తేదీ నాడు పూర్తి స్థాయి క్యాబినెట్ దాన్ని అంగీకరించింది, ఆమోదం తెలిపింది.
ఆమోదం.
అదే రోజు రాష్ట్ర అసెంబ్లీ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు ఒకవేళ ఇప్పుడు కృష్ణ ఏమంటున్నాడు, నా విజ్ఞప్తి మేరకే మళ్ళీ పొడిగించింది షమీమ్ అఖ్తర్ కమిషన్ గడువుని, విచారణ సమయాన్ని పొడిగించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని కృష్ణ అంటున్నాడు.
హ్మ్. ఓకే.
సో ఈ
అంటే ఇప్పటికీ విజ్ఞప్తులు రావచ్చా సార్? అంటే ఎప్పుడు కూడా ఈవెన్ క్యాబినెట్ ఆమోదం తర్వాత కూడా ఎవరైనా విజ్ఞప్తులు ఉంటే చేసుకోవడానికి దాన్ని ఎక్స్టెండ్ చేశారా?
చేసుకోవచ్చు, తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ప్రశ్న ఏంటనంటే, వర్గీకరణ వ్యతిరేకులు చాలా క్రూకుడుగా సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా, పంపిణీ న్యాయానికి వ్యతిరేకంగా వాళ్ళు కాచుకొని ఉన్నారు, పొంచి ఉన్నారు, సాకులు వెతుకుతూ ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సాకులు వెతుకుతూ ఉన్న నేపథ్యంలో నేనేమంటానంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు ఈ మాట అడుగుతున్నా, ఒకసారి కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాన్ని క్యాబినెట్ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది, అది చేతబట్టుకున్నారు చట్టం చేయాలని, బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది, బాధితులకు మాకు అది మంచిదే.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కసారి మీరు సవరణలు ప్రతిపాదిస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఒక మాట ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ మాట ఏముందంటే, రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ ప్రక్రియ చేపట్టేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకునేటువంటి పద్ధతుల్లో చేయడానికి వీల్లేదు అనేటువంటి మాట చాలా స్పష్టంగా వాడింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
రెండో మాట ఏమన్నదంటే, ఎంపిరికల్ డేటా
హ్మ్. అవైలబుల్‌గా ఉన్నది.
అంటే అవకాశాలు ఇప్పటి వరకు పొందినటువంటి అంకెలను సంఖ్యలను విశ్లేషించి సోషల్ బ్యాక్వర్డ్నెస్ని, విద్యాపరమైన బ్యాక్వర్డ్నెస్ని, ఉద్యోగపరమైన బ్యాక్వర్డ్నెస్ని, ఇటువంటి వాటిని లెక్కగట్టి వాటిని పరిగణలోకి తీసుకొని కేటాయింపులు, పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ కానీ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ కానీ ఇవ్వాలి అని స్పష్టంగా చెప్పింది.
హ్మ్. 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 ఓకే.
అయితే అక్కడే ఒక విష ఒక విషయం స్పష్టంగా ఏమిటి ఉందంటే, నేరుగా ప్రభుత్వం చేయొద్దు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే Commissioner of Enquiries Act nineteen fifty two ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ మొత్తం విశ్లేషణ చేయడానికి ఒక విచారణ సంఘాన్ని నియమిస్తే, స్వతంత్రమైన విచారణ సంఘాన్ని నియమిస్తే, ఆ స్వతంత్రమైన విచారణ సంఘము తనకు అవసరమైనటువంటి కాలపరిమితిని తీసుకుంటూ ప్రభుత్వం దగ్గర అది తన విచారణని పూర్తి చేసి తన గడువు లోపల నివేదికని రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. నివే రిపోర్ట్ సబ్మిట్.
ఇది ప్రక్రియ.
ఓకే. హ్మ్.
సో అలాంటప్పుడు ఒక ఒకసారి ప్రభుత్వం మంచిదే, ఆ ఎంపిరికల్ డేటాని విశ్లేషించడానికి రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం సరిపోదని అనుకోనే రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం ఏం చేసింది, గవర్నమెంట్కి సిఫార్సు చేసింది.
హ్మ్. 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 సార్.
ఒక ఎంక్వైరీ కమిషన్ కూడా అవసరం ఉంది. స్పష్టంగా ఈ ఎంపిరికల్ డేటాని, అసలు కులాలని, వాటి వెనుకబాటుతనాల్ని, వాటి పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ని, అంకెలని విశ్లేషించి రిలేటివ్ బ్యాక్వర్డ్నెస్ ఎవరెవరు గురై ఉన్నారు, ఇంకొంచెం బెటర్గా ఎవరున్నారు, పూర్తి బెటర్గా ఎవరున్నారని నిర్ధారించి అది తేల్చి మనకు అవకాశం నివేదిక ఇస్తుందని చెప్పి సిఫారసు చేసింది.
సార్.
ఆ సిఫార్సు మేరకే జస్టిస్ అఖ్తర్ కమిషన్ని నైన్టీన్ ఫిఫ్టీ టూ యాక్ట్ ప్రకారం నియమించింది.
వేశారు.
నియమించాక మరి ఆయనంతటా ఆయన అడగల, నాకు నాకు ఇంకా గడువు కావాలని ఆయన అడగలేదు.
ఓకే.
అట్లాగే కమిషన్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశాడు. సబ్మిట్ చేశాక సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఆయన అనాల్సి ఉండే, ఇది మధ్యంతరమైన రిపోర్ట్ అని ఎక్కడ అనలేదు ఆయన.
ఓకే.
లేకపోతే ఇది ఒక అవుట్లైన్ రిపోర్టు, సంక్షిప్తమైన రిపోర్ట్ అని కూడా ఎక్కడ అనలేదు ఆయన. అన్నట్టుగా మనకు ఎక్కడ మీడియాలో రాలా కదా.
లేదు.
ఆయన గడువు అడిగినట్టు కానీ, లేదా ఇది మధ్యంతరమైన సంక్షిప్తమైన అవుట్లైన్ రిపోర్ట్ అని కానీ ఎక్కడ అనలేదు. రిపోర్ట్ ఇచ్చారు, దాన్ని ఒక్క మినహా, ఒక్క పాయింట్ మినహా మిగతాదంతా కూడా రాష్ట్ర క్యాబినెట్, అసెంబ్లీ ఆమోదం జరిగింది.
ఓకే.
ఇంత జరిగిన తర్వాత నువ్వు మళ్ళీ ఎక్స్టెండ్ చేసి పునర్విచారణ చేసి ఒకవేళ నాలుగు గ్రూపులుగా నువ్వు చేస్తే కాచుకొని ఉన్నారు వర్గీకరణ వ్యతిరేకులు, వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు కాదా?
ఓకే.
భవిష్యత్తు రాజ్యాంగ సవాళ్లు కనుక ఎదురైతే, భవిష్యత్తు లీగల్ సమస్య కనుక ఎదురైతే మాలవారి నుంచి, మాల ఉపకులాల నుంచి దానికి ఎవరిది బాధ్యత? మందకృష్ణ బాధ్యత వహిస్తాడా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, లేదా కమిషన్ బాధ్యత వహిస్తుందా? బాధిత సమూహాలకు సంబంధించిన వాళ్ళుగా, ఏబీ గ్రూపులకు సంబంధించిన బాధిత సమూహాలకు సంబంధించిన వాళ్ళుగా మా ఆవేదన, మా సందేహాలు ఇవి.
ఓకే.
వాటిని తీర్చాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ మీద ఉంది, మందకృష్ణ మీద కూడా ఉంది.
ఓకే.
ఏంటి ఇదంతా కూడా?
సార్, మందకృష్ణ గారు లేవనెత్తిన అభ్యంతరాలు ఏంటి సార్ ఇప్పుడు ఈ వర్గీకరణ తర్వాత, క్యాబినెట్ ఆమోదం తర్వాత ఏమైనా పర్టికులర్గా లేవనెత్తుతున్నారా ఆయన ఏమన్నా?
కొన్ని లేవనెత్తారు. అవి అవి ఏంటంటే, సపోజు ఏ గ్రూపులో ఒక రెండు కులాలు ఉన్నాయి, ఏ ఏ గ్రూపులో ఉండకూడని కులాలు, మన్నే అనేటువంటి కులం ఉంది, పంబల అనేటువంటి కులం ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
అంతకు పూర్వం అది మాల అనుబంధ కులాలుగా ఉండినాయి.
ఓకే.
వాళ్ళని ఏ గ్రూపులోకి ఎట్ట తీసుకొస్తారు, కాబట్టి వాళ్ళని ఏ గ్రూపు నుంచి తొలగించాలి అనేటువంటిది ఒక ప్రతిపాదన అతని నుంచి.
ఓకే.
అట్లాగే ఇంకొకటి ఏముంది, మాల కి కేటాయించినటువంటి five percent ఏదైతుందో సి గ్రూపు, అందులో ఒక వన్ పర్సెంట్ చిన్న చిన్న కులాలు ఉన్నాయి, ఇరవై ఐదు చిన్న కులాలు ఉన్నాయి మాలలతో పాటు.
C C C సిలో సార్. ఓకే.
అచ్చంగా మాలలు పదిహేను లక్షల మంది అయితే రెండు లక్షల మంది ఇరవై ఐదు అనుబంధ కులాలు కలిపి రెండు లక్షల మంది ఉన్నారు.
ఓకే. ఓకే.
సో చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా ముందు ఇంకొక గ్రూపుగా మార్చి సి గ్రూపులో చిన్న కులాలను పెట్టి డి గ్రూపులో మాలలను పెట్టండి అనేటువంటి సవరణలు అతను ప్రతిపాదిస్తున్నాడు.
ఓకే.
దీనికి నేనేమనుకుంటున్నానంటే
హ్మ్. హ్మ్. సార్.
వాస్తవానికి జస్టిస్ రామచంద్రరాజు
సార్.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో జస్టిస్ రామచంద్రరాజు గారు ఇచ్చినటువంటి నివేదిక గ్రూపింగ్ విధానం ఏదైతుందో ఏబిసిడి గ్రూపింగ్ విధానము ఆనాడు నాలుగు గ్రూపులు చేశారు.
హ్మ్. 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 యాహ్!
అయితే ఇక్కడ నాలుగో గ్రూపు చేయాల్సి అని అన్నప్పుడు ఇప్పుడు జస్టిస్ షమీం అఖ్తర్ గారు నాలుగో గ్రూపు చేయాలి అన్నప్పుడు పూర్వం జస్టిస్ రామచంద్రరాజు గారి ప్రకారము ఇక్కడ పదిహేడు వేల మందే ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఆనాడు డి గ్రూపులో ఉన్నవాళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయాయి, రెండు రాష్ట్రాలుగా మారిన తర్వాత ఆనాడు డి గ్రూపులో ఉన్నటువంటి కులాల జనాభా ఈరోజు పదిహేడు వేల మంది మాత్రమే ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఒక్క ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లో ఒక్క పర్సెంట్ ఇవ్వాలంటే చెప్పనంటే కేటాయించాలంటే ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు లక్షల మంది షెడ్యూల్డ్ కులాల జనాభా ఉంది.
హ్మ్. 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 ఓకే.
ఈ యాభై రెండు లక్షల మందిని ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్.
ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో ఒక్క శాతం కేటాయించాలి అని చెప్పనంటే మూడు లక్షల యాభై వేల మంది కావాలి
హ్మ్. ఓకే.
ఒక్క శాతం రిజర్వేషన్ కేటాయించాలి అని అంటే. సో మూడు మూడు లక్షల యాభై వేల మంది ఉండాలి.
అంత లేదు. హ్మ్.
సో మాల అనుబంధ కులాలు అన్ని కలిపినా మూడు లక్షల యాభై వేల మంది లేరు.
హ్మ్. హ్మ్.
రెండవది మరి ముఖ్యంగా పాత డి గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు పదిహేడు వేల మంది మాత్రమే ఉన్నారు.
ఓకే.
ఈ పదిహేడు వేల మందిని ఆయన ఏం చేశాడంటే కొన్ని మాల కులాలకి కలిపేశాడు.
హ్మ్.
ఒకటి మాదిగ గ్రూప్లో ఉంది ఇప్పుడు, పరయ అనేటువంటిది మాదిగ తొంభై మూడు మందే ఉన్నారు.
ఫస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా చిన్న సంఖ్య, చాలా ప్రభావం కలిగింది కాదు అది.
ఓకే.
తమిళనాడులో చాలా పెద్ద ప్రభావం కలిగినటువంటి, ఇక్కడ మాలలు ఎట్లాగో తెలుగు రాష్ట్రాల్లో అంత పెద్ద ప్రభావం కలిగినటువంటి ప్రాబల్య కులము తమిళనాడులో పరయ అనేటువంటిది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
తొంభై మూడు మందే ఉన్నారు తెలంగాణలో.
హ్మ్.
వాళ్ళు మాదిగ కులం దాంట్లో కలిపారు.
హ్మ్.
అది పెద్ద సమస్య కాదు నిజానికి మాదిగలకి.
హ్మ్.
అదే మాదిరిగా ఒక శాతం కేటాయించాలంటే మూడున్నర లక్షల మంది ఆ గ్రూపులో జనం ఉండాలి.
హ్మ్. హ్మ్.
మూడున్నర లక్షల మంది లేరు, పదిహేడు వేల మందే ఉన్నారు.
ఓకే.
ఏం చేయాలి? సర్దుబాటులు చేశాడు ఆయన. అంటే రిలేటివ్ బ్యాక్వర్డ్నెస్ని లెక్కగట్టి ఇదిగో ఒక కులాన్ని మాదిగల్లో మాది గ్రూప్లో కలిపాడు, ఏదో తొంభై మూడు మంది దాన్ని.
హ్మ్. యాహ్!
మిగిలిన వాళ్ళని వాళ్ళు రిలేటివ్లీ మాలల కంటే పై స్థాయిలో ఉన్నారు కాబట్టి విద్యా ఉద్యోగ రంగాల్లో పాత డి గ్రూప్లో ఉన్న వాళ్ళు వాళ్ళని మాల గ్రూప్లో చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగే రెండు కులాలని ఏ గ్రూపులో అంటే పాకి వృత్తి, పారిశుద్ధ్య వృత్తి, సంచార, అర్ధ సంచార కులాలు ఏవైతే ఉన్నాయో ఏ గ్రూపులో వాళ్ళల్లో ఒక రెండు కులాలను కలిపారు.
హ్మ్. ఆ! ఓకే.
మన్నే అనేటువంటి ముప్పై వేల మంది కులం కలిగినటువంటి మన్నే అనే కులాన్ని, తొమ్మిది వందల మంది సుమారుగా కలిగినటువంటి పంబల అనేటువంటి కులాల్ని ఏ గ్రూపులో కలిపారు, ఫస్ట్ గ్రూపులో.
ఓకే.
వాళ్ళు ఎందుకు కలపాల్సి వచ్చింది అని చెప్పి అన్నప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పులో ఏం చెప్పిందంటే అసలు ఏ రెండు కులాలు, ఏ కులం కూడా వేరు వేరు కుదురుల నుంచి వచ్చాయి. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలన్నీ కూడా వేరు వేరు కుదురుల నుంచి, వేరు వేరు జాతి నేపథ్యాల నుంచి, సాంస్కృతిక భౌగోళిక భాషా నేపథ్యాల నుంచి వచ్చినాయి, అంతే తప్ప ఒకే జాతి కుదురు నుంచి వచ్చినాయి కాదు. ఏ రెండు కులాల మధ్య కాన్షియస్గా కంచపొత్తు మంచపొత్తు లేదు, ఒకటి పైన ఉంటే ఒకటి కింద ఉంది అనేటువంటి ఇది వాళ్ళు స్పష్టం చేశారు.
ఓకే.
ఇది ముందు మనకి నాయకులు అనేటువంటి వాళ్ళకి ఇది ముందు తల్లో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మేమేమన్నాము, మాలల్ని ఉద్దేశించి మాలలు ఏమంటూ వచ్చారంటే చాలా అతి తెలివితో అగ్రకుల రాజకీయ పార్టీల్ని తిడుతూ వచ్చారు.
ఓకే.
ఏమని తిడుతూ వచ్చారంటే మాదిగలు మాలలు ఒకటే, అణి ఇద్దరమి సమానమైనటువంటి అణిచివేతలకు గురైనాము మేము, మమ్మల్ని మేము మేము ఇప్పుడు చదువుకొని కొంచెం తెలివి మీరి కొంచెం ఉద్యోగాల్లోకి వచ్చి మేము మాకు కూడా రాజకీయాలు అవగతమయ్యి రాజ్యాధికారం వైపు ప్రయాణం కట్టాలని మేము ఆలోచన చేస్తుంటే మమ్మల్ని రిజర్వేషన్ల పేరుతో మా మధ్య వర్గీకరణ చిచ్చుపెట్టి మమ్మల్ని విడదీస్తున్నారు మాదిగల్ని మాలల్ని. ఇది సరైంది కాదు, ఈ కుట్రంతా కూడా అగ్రవర్ణాలది, మనువాదులది, రాజకీయ పార్టీలది, ఇది తప్పు అని చెప్పి చాలా అతి తెలివి పోకళ్ళు పోతూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే.
అప్పుడు నేనేమంటున్నానంటే నాబోటి వాళ్ళు మాదిగ కులంలోని చైతన్యవంతమైనటువంటి వాళ్ళు మేము ఏమంటూ వచ్చామంటే, అయ్యా నాయనలారా మాలల్లారా, అసలు మీ రక్త సంబంధాలు వేరు, మా రక్త సంబంధాలు వేరు, మీ నివాస ప్రాంతం వేరు, మా నివాస ప్రాంతం వేరు, మీ బంధుత్వాలు వేరు, మా బంధుత్వాలు వేరు, మీ గుడి బడి మంచినీళ్లు వనరు దేవర వేరు, మా గుడి బడి మంచినీళ్లు వనరు మా దేవర వేరు, చివరికి మీ శ్మశానం వేరు, మా శ్మశానం వేరు. మనం ఎక్కడా కలిసిలేము. షెడ్యూల్డ్ కులాలనే జాబితాలో మనం ఉన్నాం తప్ప పక్కపక్కన మీరు వేరు మేము వేరు, పోలికలే లేవు.
యా.
మనం వేరు వేరు కుదురుల నుంచి వచ్చాము, వేరు వేరు జాతి కుదురుల నుంచి, మీరు మేము ఒకటి కాదు. ఈ అతి తెలివితేటలు ప్రదర్శించడం మానేసేయండి, మీతో మాకు కూడు కాదు కుండ కాదు, మీది మీదే మాది మాదే, ఏ అవకాశంలోనైనా విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ అవకాశాల్లో అని చెప్పి అంటూ వచ్చాం మేము.
ఓకే.
ఈ ఈ నేపథ్యంలో నువ్వు వాళ్ళకెందుకు రిప్రజెంట్ చేయాలి అని అడుగుతున్నాను నేను. ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకులుగా ఉన్నారో
రిప్రజెంట్ చేస్తున్నారని అంటున్నారా సార్? అంటే నిజంగానే ఇది
రిప్రజెంట్ చేశాడు కదా. ఇప్పుడు నేత కాని వాళ్ళకి, నేత కాని మాలసాలే లేకపోతే ఇటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో మాలల్లో చిన్న చిన్న కులాలు వీళ్ళందరికీ కూడా సపరేట్ గ్రూప్ చేయండి అని చెప్పి అంటున్నాడు అతను.
ఓకే. ఓకే.
అది నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే నీకు ఇష్టం లేదా, ఇప్పుడు షమీమ్ అఖ్తర్ కమిషన్ రిపోర్టుని నువ్వు తప్పుపడుతున్నావా? సవరణలు ప్రతిపాదించడం అంటే పరోక్షంగా తప్పుపట్టడం కానీ నేను భావిస్తున్నా. నువ్వు నువ్వు ఎప్పుడైతే సవరణలు ప్రతిపాదిస్తున్నావో, గ్రూపులు మూడు గ్రూపుల్ని నాలుగు గ్రూపులు చేయమంటున్నావో, సవరణలు ప్రతిపాదిస్తున్నావో, ఈ సవరణల ప్రతిపాదన వెనకే కాచుకోనున్నారు వర్గీకరణ వ్యతిరేకులు.
ఓకే.
ఏమని అంటే షమీమ్ అఖ్తర్ గారు ముందిచ్చిన రిపోర్టు తప్పనే కదా దీని అర్థం, కాబట్టి ఇది చెల్లదు, రాష్ట్ర ప్రభుత్వము ఇన్ఫ్లుయెన్స్ చేసింది, లేదా వర్గీకరణ కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, చేసి దీన్ని మళ్ళీ నాలుగు గ్రూపులు చేయబోతున్నారని చెప్పి అవతల వర్గీకరణ వ్యతిరేకులు నువ్వు ఏ మార్పు చేర్పు చేసినా దాన్ని వ్యతిరేకంగా ఇంటర్ప్రిట్ చేసి దాన్ని లీగల్ సమస్యగా, రాజ్యాంగ సమస్యగా లేవనెత్తి మళ్ళీ వర్గీకరణ ఆపేటువంటి కాడకపోతారు.
ఓకే.
ఇంత ప్రమాదం ఉంది. ఇది ఇట్లెందుకు జరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి మాకు, మందకృష్ణ చెప్పాలి మాకు.
ఓకే.
అట్లాగే షమీమ్ అఖ్తర్ గారు కూడా జాగ్రత్త పడండి, న్యాయం జరిపేటువంటి విషయంలో బాధిత సమూహాలకి శాశ్వత న్యాయము, సమన్యాయము, ఇటువంటి లోటుపాట్లకు తావివ్వకుండా, ప్రక్రియలో ప్రొసీజర్లో ఇటువంటి లోటుపాట్లకి తావివ్వకుండా, లీగల్ సమస్యలు, రాజ్యాంగబద్ధమైన సమస్యలు రాకుండా జాగ్రత్తగా మాకు నివేదిక విషయంలో జాగ్రత్త పడండి అని చెప్పి మేము కోరుతున్నాం.
ఓకే. ఓకే. Okay sir.
మా అనుమానం ఏంటంటే ఒకసారి నివేదిక ఇచ్చినాక అసలు మళ్ళీ అసలు పొడిగించడం ఏంటి పొడిగించడం ఏంటి పొడిగించడం అంటే అర్థం ఏంటి?
ఓకే. అనేక అనుమానాలకు అది ఓకే సార్.
అనేక అనుమానాలకు తావులు వస్తున్నాయి. ఈ తావుల్లో
ఓవరాల్గా ఓవరాల్గా ఈ నివేదిక ప్రవేశపెట్టి క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత మెజారిటీ అంటే ముఖ్యంగా అంటే ఎస్సీ సామాజిక వర్గంలో ఎలాంటి స్పందన వచ్చింది? ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు వాళ్ళు? ఇది ఇలాగే కంటిన్యూ చేయాలనా లేకపోతే
నిజానికి మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు, చిన్న కుల ఎవరైతే పారిశుద్ధ్య వృత్తి కులాలు, అట్లాగే చర్మకార వృత్తి కులాలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన కమిషన్ రిపోర్టు సరిపోతుంది, మమ్మల్ని బాగానే పరిగణలోకి తీసుకున్నారు, లెక్కగట్టారు, సో మాకు సంపూర్ణ న్యాయం జరుగుతుంది, ఉన్నది ఉన్నట్టుగా ఉంచితే ఉన్నాం మేము మేము ఉన్నాం ఉన్నాం కానీ ఎవరైతే ఎవరు అసంతృప్తిగా ఉన్నారు?
ఈ వర్గీకరణ పట్ల ఎట్లా ఉన్నారు? ఓకే. ఓకే, వాళ్ళు సంతృప్తిగానే ఉన్నారు ఓవరాల్గా.
వర్గీకరణ వ్యతిరేకులు అసంతృప్తిగా ఉన్నారు.
ఓకే.
వాస్తవానికి వాళ్ళు కూడా ఉండక్కర్లా. ఎందుకు ఉండక్కర్లేదంటే వర్గీకరణలో వాళ్ళ వాటా వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి అదనంగా రాకుండా పోయేదే రాకుండా పోద్ది ఇక మీదట.
ఓకే.
వర్గీకరణ జరిగితే వాళ్ళకి ఇప్పటి వరకు మాదిగల నుంచి, పారిశుద్ధ్య వృత్తి కులాల నుంచి, వెనకబడ్డటువంటి కులాల నుంచి అదనంగా పొందినటువంటి అవకాశాలే రాకుండా పోతాయి తప్ప వాళ్ళకి వాస్తవికంగా రావాల్సినటువంటి నిష్పత్తి ప్రకారం రావాల్సినటువంటి వాటా వాళ్ళది వాళ్ళకి వస్తుంది.
ఓకే.
కానీ ఎందుకు నటిస్తున్నారు అసంతృప్తిని?
ఎందుకు అని చెప్పి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వర్గీకరణ అని అంటే, అదనంగా అప్పనంగా పొందారు ఇప్పుడు దాకా చాలా పెద్ద ఎత్తున అవకాశాలు, అవి పొంద అవి పొందడానికి వీలు లేకుండా పోతున్నామే అనేటువంటి ఒక ఏడుపు, ఒక అక్కసు, ఒక వ్యతిరేకత బలంగా చాలా అన్యాయమైనటువంటి ఉద్దేశాలు వాళ్ళల్లో గూడు కట్టుకొని ఉన్నాయి.
ఓకే.
కాబట్టి అందుకని వాళ్ళు ఎప్పటికప్పుడు సాకులు వెతుకుతూ వర్గీకరణ ప్రక్రియని నిలువరిస్తూ, ఛాలెంజ్ చేస్తూ, ఆపి పెడుతూ వచ్చారు ఇప్పుడు దాకా.
ఓకే. ఓకే.
అట్లాంటి దానికి నువ్వు వాళ్ళని సపోర్ట్ చేసి అంత అయిపోయిన తర్వాత ఎట్లా వాళ్ళతో గొంతులు కలుపుతావని నేను అడుగుతున్నా మందకృష్ణని.
ఓకే.
ఇది సరైంది కాదు కదా. నువ్వు అనొచ్చు, తమ్ముడు తనవాడైనా ధర్మం మాట్లాడాలి, నా నా కులం అంటే వేరే షెడ్యూల్డ్ కులాలైనా నేను మాదిగైనా నా నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారు, నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను రిప్రజెంట్ చేయాలి, ఇవన్నీ పిచ్చి మాటలు.
అవును.
ఇట్లా మాట్లాడొద్దు నువ్వు. వాళ్ళు మాట్లాడాలి, ఏం మాట్లాడినా వాళ్ళు మాట్లాడాలి, ముందు మాట్లాడి ఉండాల్సింది.
ఓకే. కమిటీ సంప్రదించినప్పుడు.
నివేదిక కంటే ముందు మాట్లాడాలి, మాట్లాడి ఉండాల్సింది వాళ్ళు కూడా కదా.
ఓకే.
వాళ్ళకి జరిగే న్యాయం వాళ్ళకి జరుగుతుంది. నువ్వెందుకు కొత్తగా అంటే నీకు కూడా వర్గీకరణ ప్రక్రియ సవ్యంగా త్వరగా జరగాలని లేనట్టుగా ఉందనేదే నాకు అనిపిస్తూ ఉంది, మాదిగలు కనిపిస్తూ ఉంది.
ఓకే.
ఇది సరైంది కాదు.
యా.
దీన్ని వీలైనంత త్వరగా ఇప్పుడు యాజ్ it ఈజ్గా దీన్ని ఉన్నది ఉన్నట్టుగా జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ నివేదికని ప్రకారమే చట్టంగా రూపుదిద్దుకోవాలి.
Implement.
తద్వారా పారిశుద్ధ్య కులాలకి, చర్మకార కులాలన్నీ కూడా మంచి విద్యా ఉద్యోగ రంగాలలో మంచి న్యాయము, తగిన న్యాయము జరగడానికి అవకాశం ఉంది. ఇది ఇట్టాగే ఉండాలని చెప్పి కోరుతున్నాం.
Okay sir.